హాయ్ అండి, ఇవాళ నేను బోండాలకి బోండాలు వేస్తున్నానండి. బోండాలకి ఇది ఎర్రపచ్చడి, ఆనియన్స్, కారము, సాల్ట్ అండి. ఈ మూడు వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. మనకు తగినంత సాల్ట్ వేసేసుకొని నేను గ్రైండ్ చేసి చూపిస్తానండి. మళ్ళీ దీనిపైన ఇలా డిప్ చే ఇట్లా వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీకి వేసేయాలి మనం. చూడండి, ఇలా రెడీ అయిపోయింది మొత్తం. ఇది ఇది ఇంకా రెడీ టు ఈట్ అండి. ఇది ఇప్పుడు బోండాలు ఎలా కలపాలనేది చూపిస్తాను నేను. ఇది బోండాల పిండి అంటే, బోండాలు అంటే మైదా పిండి కాదండి, నేను కలిపింది. నిన్న ఇడ్లీకి వేసాను. ఇడ్లీకి కొంచెం పిండి ఉండే, దాన్ని కొద్దిగా మైదా పిండి వేసి కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిపి పెట్టానండి నైటే నేను. ఇప్పుడు దీంట్లోకి కొన్ని ఆనియన్స్ వేద్దామండి. డ్రీ ఫ్రైకి కూడా ఆయిల్ పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఇది బాగా కలిపేసి బోండాలు వేయడమేనండి. అగో ఇలా ఉబ్బుద్ది అనమాట మంచిగా. ఇది బాగా కలిపేసి ఇలాగా నేను బోండాలు వేసి చూపిస్తానండి. చూడండి, అన్నీ ఇలా వేసేసుకోవాలి. కొద్దిగా పిండి జోరైందని కొంచెం గోధుమ పిండి తెచ్చి బియ్య పిండి కలిపానండి కొంచెము. ఇప్పుడు ఓకే, పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ఇలా వేసేసుకోవాలి మొత్తము. అయ్యాక నేను చూపిస్తానండి. చూడండి, మొత్తం ఇలా వేసేసుకున్నాము. కొంచెం బాగా డ్రై అయిపోయి అయినాక చూపిస్తానండి. చూడండి గైస్, అగా ఇలాగ మనము ఈవెన్గా ఇట్లా ఇట్లా కలుపుతూ ఉండాలండి. అప్పుడు ఈవెన్గా మొత్తము మంచి కాలుతుందండి. లేకపోతే ఒకవైపు వైట్గా ఒకవైపు ఇదిగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కొంచెం ఇలా అంటుంటే మొత్తం చూడండి, మొత్తం ఈవెన్గా మనకు కాలిపోయినాయి. ఇప్పుడు తీస్తున్నానండి నేను. బియ్యపిండి వేసింది కదా అని మీకు డౌట్ రావచ్చు, కానీ బియ్యపిండి వేస్తే ఇబ్బంది ఏం లేదండి. ఎందుకంటే కొంచెం పైన క్రిస్పీగా వస్తుందండి. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఓకేనా గైస్? ఇప్పుడు తీసి మీకు చూపిస్తాను నేను.
ఇది
చూడండి, ఇలా ఇలా వస్తాయి చూడండి. అస్సలు ఇంకోటి పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల మటుకు చాలా మెత్తగా ఉంటుందండి. నేను తిని కూడా చూపిస్తాను మీకు. కాలుతుందండి చూడండి. ఇలా పెట్టుకొని తినేస్తే
సూపర్ టేస్ట్.
సూపర్ టేస్ట్ అండి. అసలు చెప్పనీకి రావట్లేదు. ఎన్ని తింటాడో మా పిల్లోడికి అయితే భలే ఇష్టం, మా బాబుకి తినేస్తాడండి.
Bye guys.
Bye, please like and subscribe.